ఒక సంవత్సరంన్నర క్రితం నన్ను కూడా అలా పడుకోబెట్టి ఇలాంటివన్నీ పెట్టి టెస్ట్ చేశారు. ఇలాంటివి పెట్టి పరిగెత్తమన్నారు, ట్రెడ్మిల్ టెస్టు అవన్నీ చేశారు. ట్రైగ్లిజరైడ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇక గుండె జబ్బులు జాబితాలోకి వచ్చేసారు, జాగ్రత్తగా ఉండాలి, ఉండవలసిన దానికన్నా రెట్టింపు కన్నా ఎక్కువ ఉంది బాబు నీకు ట్రైగ్లిజరైడ్స్, తినాలి అది తినాలి అది తినకూడదు ఇది తినకూడదు చెప్పారు. రోజు ఒక నలభై నిమిషాలు వాకింగ్ చేయాలి, ఒక నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు నడవాలి. సరే, ఒక రెండు నెలలు మూడు నెలలు చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి నేను అడిగాను, ఎట్లా ఉంది సార్ అంటే కొంత తగ్గింది కానీ ఇంకా టాబ్లెట్ వాడాల్సిందే మీరు అని. రోజు రాత్రి ఒక టాబ్లెట్ వేసి ఎన్నాళ్ళు వాడాలి సార్ ఇంకా అని అడిగి, లైఫ్ లాంగ్ వాడాలి. ఇది నేను వినేటప్పటికీ ఖాదర్ గారితో నేను ముఖాముఖి అవ్వలేదన్నమాట. అట్లా జరుగుతున్నాక కొన్నాళ్ళకి ఖాదర్ గారిని కలుసుకోవడం జరిగింది. అప్పుడు మీరు చాలా స్పీచెస్లో ఖాదర్ గారు దీంట్లో వింటుంటారు, లైఫ్ లాంగ్ మీరు ఏ జబ్బు రానివ్వండి లైఫ్ లాంగ్ టాబ్లెట్, దానికి ఏ పరిష్కారము ఇంకేం లేదన్నట్టుగానే చెప్తూ వస్తున్నారు. ఇది ఒక రకమైన ట్రాప్ అన్నమాట. మనం ఏ ఆహారం తీసుకుంటే జబ్బు పడతామో యాభై ఏళ్ళుగా మనం అదే ఆహారం మీద దృష్టి పెట్టి అదే ఆహారాన్ని ఎక్కువగా పండించుకుని అదే ఆహారాన్ని పండించుకోవడానికి డ్యాములు కట్టి కాలువలు కట్టి ఏదో చేస్తున్నాం. అంటే నాగరికత మనం ఏమనుకుంటాము, ఒక ఏడాది ఏడాది పోయే కొద్దీ మనం నాగరికత చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పుకుంటాం. గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ పెరుగుతూ ఉంటుంది, జీడిపి పెరుగుతుంది కాబట్టి అభివృద్ధి జరుగుతుందని అనుకుంటాం. నిజానికి మనం ఆరోగ్యపరంగా చూసినా వ్యవసాయపరంగా భూమిలో ఏం జరుగుతుంది అనేది చూసినా కూడా మన అభివృద్ధి వెనక్కి ముందుకెళ్ళడం లేదు, వెనక్కి వెళ్తుంది. అది అపసవ్య దశలో జరుగుతుంది అనేది మనుషులు ఆరోగ్యాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. మనుషుల ఆరోగ్యమే కాదు, నేను వ్యవసాయ జర్నలిస్ట్ని బేసికల్గా. ఖాదర్ గారి పరిచయం అయిన తర్వాత వైద్య సంబంధమైన విషయాల గురించి కూడా రాస్తున్నాను. మన భూములు కూడా పాడైపోయినాయి, భూముల్లో భూసారం పోయింది. గత యాభై ఏళ్ళుగా మనం విచ్చలవిడిగా రసాయనాలు వాడడము, రసాయనాల వాడకం వ్యవసాయంలో ఎప్పుడైతే పెరిగిందో అప్పటి నుంచి కూడా భూముల ఆరోగ్యం దెబ్బతినింది.
క్రమంగా దెబ్బతింటూ వస్తుంది. ఇప్పుడు దాదాపు అధమ స్థాయిలో ఉంది. అదేవిధంగా ప్రజారోగ్యం కూడా నానాటికి తీసికట్టుగానే మారుతుంది. దానికి ఒకే ఒక్క నిదర్శనం జబ్బులు. ఒకటికి మూడు నాలుగు జబ్బులు ఉండే మనుషుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉండడం. కొంతమంది అనుకోవచ్చు, ఇప్పట్లో మనకు చైతన్యం పెరిగింది కాబట్టి ఆసుపత్రులకు వెళ్తున్నాం కాబట్టి జబ్బుల గురించి తెలుస్తుంది, పాతకాలంలో తెలిసేది కాదు, అప్పుడు కూడా జబ్బులు ఉన్నాయి, జబ్బులు లేదా జబ్బులు లేకపోలేదా మనుషులు చచ్చిపోలేదా అని. నిజానికి అది కాదు విషయం. మనం తింటున్న ఆహారం మారిపోయింది గత యాభై ఏళ్ళుగా. ఆహార లభ్యత పెరిగింది అని లెక్కలు చెప్పుకుంటున్నాము, కానీ ఆహారంలో నాణ్యత పోయింది, ఆహారంలో సత్తువ పోయింది, ఆహారంలో పౌష్టికత పోయింది, ఆహారంలో రసాయనాలు పెరిగినాయి, ఆహారంలో పీచు పదార్థం తగ్గిపోయింది. కేవలం కొన్ని సౌలభ్యాల కోసం కొద్ది రకాల ఆహారాలు పదార్థాలు మాత్రమే పెంచుకుని మనం తింటున్నాం. ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ఎఫ్ఏఓ చెప్తూ ఉంది, అది Food and Agriculture Organization of United Nations చెప్తుంది ఏంటంటే జీవ వైవిధ్యం కూడా బాగా తగ్గిపోయింది. అంటే యాభై ఏళ్ళ క్రితం మనం ఇరవై ముప్పై పంటలు పండించుకుని అన్ని రకాల పంటలని తినడం అనేది వ్యవసాయ కుటుంబాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో కూడా అంత అవకాశం ఉండింది. ఇప్పుడు గ్రాడ్యువల్గా వచ్చే కొద్దీ చాలా తక్కువ పంటలు మాత్రమే, ఒక నాలుగైదు పంటలు మాత్రమే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఎనభై శాతం మంది ప్రజలు తినే పరిస్థితి ఉంది. అంటే చాలా తక్కువ పంటలనే పండిస్తున్నాం. ఆ పంటల్లో సత్తువ ఉన్నా లేకపోయినా వాటినే పండించుకొని తినడం వల్ల అనారోగ్యం పాలవుతుంది. మనం గుర్తించవలసింది ఏంటంటే మనం తినే ఆహారం పర్యావరణాన్ని దెబ్బతీసేదిగా ఉండకూడదు. మనం తినే ఆహారం పౌష్టికతను పెంచే విధంగా ఉండాలి, దీర్ఘకాలం మన ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఉండాలి, కానీ దెబ్బతీసే విధంగా ఉండకూడదు. ఈ ప్రమాణాలను చూసినప్పుడు ఇప్పుడు ఏదైతే మనం వరి, గోధుమ బేస్డ్గా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తింటున్నామో అది మన ఆరోగ్యానికే నష్టదాయకము. అంతేకాదు పర్యావరణానికి, ప్రకృతికి, జీవ వైవిధ్యానికి కూడా అంతే నష్టదాయకం అని చెప్పి మనం ఖచ్చితంగా గుర్తించాలి. ఇక్కడ అమృతాహారం కార్యక్రమంలో మీరంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి శ్రద్ధగా వారం రోజులు ఈ విషయాల్ని డాక్టర్ సరళ గారి దగ్గర మాటలు వింటూ ఆహారాన్ని అలవాటు చేసుకుని, ఆహారం అంటే ఏంటో తెలుసుకుని ఆ లోతుపాతులను అర్థం చేసుకుంటున్నారు కాబట్టి మీ అందరికీ నా అభినందనలు.
మీ ద్వారా మీరు ఈ విషయాలను అర్థం చేసుకున్న విషయాల్ని, మీ అనుభవంలోకి వచ్చిన విషయాల్ని మీ బంధుమిత్రులకి వాళ్ళకి తెలియజేయడం ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడచ్చు. పర్యావరణ స్పృహ ఉన్న పౌరులుగా మనందరం మెలగాల్సిన రోజు ఉంది. మనకి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయన్నది కాదు, మనకి పర్యావరణ స్పృహ ఎంత ఉన్నది, మానవీయ స్పృహ ఎంత ఉన్నది అనేది దాన్ని బట్టే మన మంచితనము, మన యోగ్యత అంతా ఆధారపడి ఉంటుందని నేను గట్టిగా విశ్వసిస్తాను. ఈ నేపథ్యంలో సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం పొందడం అనేది ఎవరైతే తెలుసుకోగలుగుతారో వారు ఖచ్చితంగా పర్యావరణానికి అనుగుణమైన పర్యావరణ చైతన్యం కలిగిన ఒక మనిషిగా ఈ భూప్రపంచంలో ఉండే ప్రతి జీవరాశి గురించి ఒక ఆలోచన, ఒక తపన ఉండే ఒక సంపూర్ణ మనిషిగా ఎదగడానికి సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం అనే చైతన్యం అమృతాహారం ద్వారా ఖచ్చితంగా అందరికీ వస్తుందని నేను ఆశిస్తున్నాను. నా వరకు నేనైతే ఖాదర్ గారు ఇచ్చిన జ్ఞానం వల్ల ఆ దిశగా పయనిస్తున్నాను. మీరు కూడా అదే దిశగా ఉన్నందుకు మీ అందరిని అభినందిస్తూ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.